అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వేగేశ్వరం గ్రామంలో మొక్కజొన్న పంట కోత ప్రయోగం చేస్తున్నాము. ఇది సరాసరి దిగుబడి 40 బస్తాల పైబడి వస్తుందని మనం అంచనా వేయడం జరిగింది. అదేవిధంగా తాల్పూడి మొత్తం మరి వరి పంట ప్రయోగాలు చూసినట్లయితే 48 ఉన్నాయి, మొక్కజొన్న అయితే 8 ఉన్నాయి, టొబాకో 4. ఈ మొత్తం ప్రయోగాలు అనేవి మరి ఈ నెల మొదటి వారంలో, పోయిన నెల చివరి వారంలో కూడా ప్రారంభించడం జరిగింది. ఇప్పటి వరకు ప్యాడీ చూసినట్లయితే 4 ప్రయోగాలు అయినాయి, టొబాకో చూసినట్లయితే మొత్తం కూడా కంప్లీట్ అయినాయి. మొక్కజొన్న ఈ రోజు ప్రారంభించడం జరిగింది. ఈ మిగిలిన కూడా అవుతాయి. సో రైతులందరూ కూడా పంట కోత ప్రయోగాలు జరిగేటువంటి సమయంలో వచ్చి మరి తప్పనిసరిగా మీరు దిగుబడి ఎంత వస్తుందనేది అంచనా కొరకు మీరు సహకరించాలి. అదేవిధంగా చేస్తున్న సమయంలో మీరు కూడా దగ్గరున్నట్లయితే ఈ పంట కోత ప్రయోగంలో చేసినటువంటి దిగుబడి అంచనా వేయడానికి ఏ విధంగా వేస్తారనే విషయం మీకు అందరికీ తెలుస్తుంది. కాబట్టి రైతులందరూ కూడా తప్పనిసరిగా మరి ప్రయోగాల్ని ఎండ తీవ్రత ఎక్కువ ఉన్నందువలన ఉదయం 6 గంటల నుంచి 10 గంటల లోపు మీరు ప్రయోగాలు పెట్టుకున్నట్లయితే మాకు మీకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందని తెలియజేస్తూ మరి పంట కోత ప్రయోగాలకు రైతులందరూ కూడా రావాల్సిన అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.